నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి వస్తావన్న నమ్మకం లేదు, కానీ ఇప్పటికీ నీ మీద నాకు ప్రేమ ఉంది. నీకోసం ఎదురు చూసేంత ఓపిక లేదు, కానీ నీ మీద ఇష్టం మాత్రం అలాగే ఉంది. నిన్ను చేరుకోలేను అని తెలిసాక నువ్వే కావాలి అని కోరుకోవడం మానేశాను. నా ప్రేమ నువ్వు తీసుకోలేవని తెలిసినా కూడా నిన్ను మర్చిపోవడం మానలేకపోతున్నాను. ప్రేమ పెంచుకున్న కొద్దీ దగ్గర అవుతాం కానీ సొంతం అవ్వలేమని నీ దూరంతోనే తెలిసింది. ఎందుకంటే నువ్వు దూరం అయ్యాక నేను నిన్ను మరింత ప్రేమించి నీ జ్ఞాపకాలకు దగ్గరయ్యానే తప్ప నీకు దగ్గర అవ్వలేకపోయాను. ఇప్పటికీ నా జీవితంలో నేను ఏదైనా విలువైంది కోల్పోయాను అంటే అది నిన్నే. నా జీవితంలో ఏవైనా విలువైన క్షణాలు ఉన్నాయి అంటే అవి నీతో గడిపిన క్షణాలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.